శబరిమల కొండపైకి ఎప్పుడైనా డోలీలో తీసుకుని వెళ్ళటం మీరు చూసారా? మీకోసం ఈ వీడియో. ఇలా ఒక షెడ్ దగ్గర సెక్యూరిటీ వాళ్ళు టికెట్ లాగిస్తారు. ఆ వెయిటింగ్లో ఉంటాయి అన్నమాట ఈ డోలీ లాంటివి. అంటే అటు ఇటు కర్రలు కట్టి మధ్యలో ఈ మన చైర్ లాంటిది ఉంటుంది, దాన్ని కట్టేసి ఉంటారు. వీళ్ళు డోలీ వాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా కిందకి పైకి తిరుగుతూ ఉంటారు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై మంది ఉన్నారనుకోండి, వరుసగా డోలీలు ఇక్కడ పెట్టేసి ఉంటాయి. వచ్చేసి వాళ్ళు తల మీద ఇట్లా పెట్టుకున్నారు చూడండి, కొంతమంది భుజాల మీద పెట్టుకుని కొంతమంది తల మీద పెట్టుకుంటారు. నడవలేని వాళ్ళు ఎవరైనా సరే, ముసలోళ్ళు అవ్వచ్చు, అయ్యప్ప స్వాములు అవ్వచ్చు, లేదంటే కొంతమంది కుర్రోళ్ళు కూడా వెళ్తుంటారు. ఎందుకు వెళ్తారో మరి నాకు తెలియదు, రకరకాల సమస్యలు అయి ఉండొచ్చు. ఇలా పెట్టుకొని వాళ్ళని డోలీ మీద వీళ్ళు తీసుకొని వెళ్ళి అక్కడ వదిలిపెడతారు కొండపైన. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అంతే. అక్కడికి వెళ్ళి వాళ్ళు బుక్ చేసుకొని అమౌంట్ ముందే కట్టేసి ఏడు వేలు అలా ఉండిద్ది. మరి ఎక్కువ వెయిట్ అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారంట. ఇంకా వీళ్ళు సైడ్ సైడ్ నడుచుకుంటూ నడుచుకుంటూ ఇట్లా వెళ్ళిపోతూ ఉంటారు స్పీడ్గా. చూడండి వాడు ఒళ్ళు ఎలా చెమటలు పట్టిపోయి ఉన్నాయో, చేవుడు పట్టుకోవాలి ఒక ఆయన అయితే. సో ఇది ఇంక నిరంతరం అనమాట, పైకి కిందకి పైకి కిందకి. ఒక్కొక్కరికి ఒక్కో రేటు తీసుకుంటారు. హెవీ వెయిట్ అయితే ఇంకా అదే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలా తీసుకుంటారు. మధ్య మధ్యలో ఇలా ఆపారు వాళ్ళు, రెస్ట్ తీసుకోవటం, మళ్ళీ మొదలు పెడతాం అట్లా. కింద దిగేటప్పుడు ఎక్కేటప్పుడు మన తిరుపతిలో లాగా ఇక్కడ వెహికల్స్ ఉండవు అనమాట. మనం అంటే ఓన్లీ ఎమర్జెన్సీకే వెహికల్స్ వాడతారు. విడిగా మన కార్లు ఎవరి కార్లు పైకి వెళ్ళనివ్వరు. ఓన్లీ అంబులెన్స్లు ట్రాక్టర్లు మాత్రమే వెళ్తాయి. సో ఖచ్చితంగా అందరూ నడకదారిలో వెళ్ళాల్సిందే. అందువల్ల ఈ డోలీ ఫెసిలిటీ పెట్టారు అక్కడ. Thank you.